అంటే మరి ఉపాధి హామీ కూలీలు, మరి మన జిల్లా ప్రజలు అందరూ కూడా ప్రొద్దున ఆరు గంటల నుంచి తొమ్మిది నుంచి పది లోపు పని చేసుకొని తర్వాత
వీడియోనా? వీడియో కొంచెం ఇట్లా ముందరికి ఇట్లా తిరుగు ఇట్లా.
ఐదు గంటల నుంచి పనులు మళ్ళా ప్రారంభించాలి. ఇది కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి పగలు పని చేయొద్దు, ఎందుకంటే ఎండల తీవ్రత పెరుగుతుంది, ఇప్పుడు వచ్చేది వేసవి కాలం కాబట్టి. కాబట్టి ప్రొద్దున సాయంత్రమే పనులు చేసుకోవాలి. మరి మధ్యాహ్నం పూట ఎండకి వెళ్ళకుంటుంటేనే మన జీవితాలకి ఇట్లా రంగుల హరివిల్లులాగా ఉంటాయి ఇట్లా. ఇక మేము పొద్దున్న దాకా సాయంత్రము ఇట్లా మంచిగా పొద్దుగల్లా సాయంత్రము, ఇక కొందరు మొగోళ్ళు ఉంటారు కదా, జెంట్స్ పురుషులు, తాగుడు తినుడు అటు ఇటు తిరుగుడు పొద్దుగల సాయంత్రము, మధ్యాహ్నం పట్ట పగలు తిరిగిండు అనుకో ఏమైపోతుంది, ఎండ దెబ్బ కొడితే ఇక ముఖాలన్నీ ఇట్లా నల్లగా అయిపోతాయి. ఈ ముఖాలు నల్లగా అవడమే కాకుండా చర్మ వ్యాధులు వస్తాయి. తర్వాత వడ దెబ్బ కొడితే ఆరోగ్యము, తర్వాత ప్రాణం కూడా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చల్లపూట ప్రొద్దున సాయంత్రమే పనులు చేసుకోవాలని ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
ఇక్కడ నేను తీస్తా కదా. అట్లా అట్లా రైట్.
కాబట్టి మీరందరూ కూడా ఎండ లేని సమయము ప్రొద్దున సాయంత్రమే ఉంటుంది కాబట్టి అదే టైంలో పని చేసుకోవాలా, మిగతా టైంలో ఎండకి వెళ్ళకుండా మీరు అందరు ఉండాలి.
ఉండు ఉండు ఉండు.
మరి ఎందుకు చెప్తున్నారు సార్ ఇవన్నీ అని అంటే, జిల్లా కలెక్టరు పౌర సంబంధాల శాఖ అధికారి గారు ఇక్కడ మీ అందరికీ తెలియజేయమని పంపిస్తే మేము రావడం జరిగింది. కాబట్టి మీరు అందరు కూడా మీ కుటుంబ సభ్యులకు అనంతపేట ప్రజలకు అందరికీ విషయం తెలియజేయాలి. ఎందుకనంటే ఒక కుటుంబ పెద్ద ఇంటిని పోషించే వాళ్ళు స్త్రీ అయినా పురుషుడైనా భార్యాభర్తలల్లా ఇద్దరు కానీ లేదా ఒక్కళ్ళు కానీ ఇట్లా వండ వడదెబ్బ కొట్టి చనిపోతే ఆ కుటుంబము రోడ్డు మీదకి వస్తుంది. ఆ పిల్లలు దిక్కులేని వాళ్ళు అవుతారు, ఆ కుటుంబం దిక్కులేని అవుతుంది. కాబట్టి మీరందరూ ఒకటి గమనించాలా, ఆరోగ్యమే మహాభాగ్యం. చెప్పులు గట్టిగా ఒకసారి, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని మించింది లేదు. కాబట్టి మీరందరూ ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతోనే కలెక్టర్ గారు ఇక్కడికి పంపించడం జరిగింది. మరి ఇంత చక్కగా ఈ కార్యక్రమానికి రాగానే సహకరించినటువంటి గ్రామ కార్యదర్శి గారికి, మన ఫీల్డ్ అసిస్టెంట్ గారికి, మరి మరి అదేవిధంగా మీ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మా కొరకే చెప్తున్నారు సార్ మీరు.
మరి ఉపాధి హామీ కూలీలు ఎంత చక్కగా రాగానే మాకు సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకొకటి ఏంటంటే చాలామంది ఇంటి పక్కోళ్ళను వాళ్ళ నీళ్లను మాటలు వింటారు. ఇంటి పక్కోళ్ళు ఎప్పుడు వింటారంటే ఇంట్లో వాళ్ళకైనా పిల్లలకు, పెద్దలకు, స్త్రీలకు, పురుషులకు రోగాలు వస్తే, జ్వరాలు వస్తే ఇక బాబా దగ్గరకు పోవాలా, భూత వైద్యుడి దగ్గరకు పోవాలా, దయ్యం తీసేస్తాడు, తాయితు కడతాడు అనగానే అక్కడికి పోతారు. అటు తాయితు కట్టుడు దయ్యం తీసుడేమో కానీ భయభ్రాంతులకు గురి చేసి కొన్ని ఇట్లా మాయలు మంత్రాల పేరుతో కొన్ని మ్యాజిక్లు నేర్చుకొని మొత్తానికి మొత్తము డబ్బులను వసూలు చేసే ప్రయత్నం చేస్తారు. కర్రెకోడిదే, నల్ల మేకదే, కళ్ళు సీసదే, మరి అదేవిధంగా ఒక పుంజు కావాలా, ఒక పెట్టె కావాలా, ఒక మేక తల్లి కావాలా, ఇట్లా తల్లి పిల్ల కావాలా, మేకలు రెండు కర్రీ, చాలా మాయ మాటలు చెప్పి మీ ధనము, మీ డబ్బు, మీ బంగారం అన్ని దోసుకుంటాడు. మళ్ళా ఇప్పుడు మూడు లక్షలు ఇవ్వాలా, మీ దయ్యం తీసేసినాక మళ్ళీ నాలుగు లక్షలు ఇవ్వాలా, అర్ధ తులం బంగారం ఇవ్వాలని కండిషన్లు పెడతాడు. మీరు నమ్మరు ఇవన్నీ. నమ్మక.